Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు central reserve reservation reserve police force నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని మొత్తం ఓవరాల్గా అయితే నూట అరవై తొమ్మిది కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తున్నారు. దీనిలోని చూసుకుంటే కనుక కానిస్టేబుల్ జనరల్ డ్యూటీస్కి అయితే గ్రూప్ 'సి' కింద భర్తీ అవుతుంది. సెంట్రల్ రిజర్వేషన్ పోలీస్ ఫోర్స్ నుండి స్పోర్ట్స్ కోటా కింద గ్రూప్ 'సి' విభాగంలోని constable general duties non gazetted and non ministerial ఖాళీల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి, మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరుతుంది. ఎంపికైన అభ్యర్థుల్లోని భారతదేశం, విదేశాల విధులు నిర్వహించాల్సి ఉంటుంది. ఇక దీనిలోని మొత్తం నూట అరవై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. వీటి క్రీడా విభాగంలో చూసుకుంటే కనుక జిమ్నాస్టిక్స్, జూడో and wushu, షూటింగ్, బాక్సింగ్, athletic, రెజ్లింగ్ and free styling, Roman, తైక్వాండో, వాటర్ స్పోర్ట్స్ వంటి పోస్టులు భర్తీ వంటి క్రీడా విభాగం నుండి ఈ ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక మొత్తం దీనికి శాలరీ చూసుకుంటే కనుక మనకు ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయల నుండి అరవై తొమ్మిది వేల వంద రూపాయలు అయితే ఉంటుంది. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక దీనికైతే పదవ తరగతి పాస్ అయి ఉండాలి. నిర్దిష్ట శారీరకం ద్వారా దారుఢ్యం పాటు సంబంధించిన క్రీడా విభాగంలోని అర్హత సాధించిన వారు అభ్యర్థులు అయితే కలిగి ఉండాలి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి క్రీడా ప్రదర్శన, sports quota, trial test and medical examination, physical standard test, అదేవిధంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు వంద రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, మహిళా అభ్యర్థులు ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. రిమైనింగ్ కేటగిరీ వారికి అయితే వంద రూపాయలు అయితే చెల్లించవలసి ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. దీనికి ఆన్లైన్ చివరి డేట్ చూసుకుంటే కనుక మనకు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. Okay friends, thank you, thank for watching.